Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ని క్లాత్ అనేది జరగకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఏ విధంగా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇటువైపు బ్యాక్ పార్ట్, ఇంకొక వైపు హ్యాండ్స్ని అయితే కట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇవి మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా వేసి కట్ చేసుకోండి. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ అనుకోండి, ఇలా క్రాస్గా వేసుకోండి. ఒకవేళ మీకు క్రాస్ తెలియలేదు అనుకోండి, ఒకసారి మీరు క్లాత్ని ఇలా సాగదీయండి. మీకు ఎలా అయితే క్లాత్ అనేది ఇట్లా సాగుతుందో అలా చూసుకొని ఈ క్లాత్ని క్రాస్గా వేసుకోండి. ఇది డీప్ ఎక్కువగా ఉన్న బ్లౌజ్ ఫ్రెండ్స్, అంటే బ్యాక్ వచ్చేసి ఒక 11 ఇంచెస్ వరకు ఉంది. ఇలా డీప్ నెక్ ఉన్నప్పుడు బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా ఛానల్లో లింక్ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి. అలాగే ఇలా వేసేటప్పుడు నేనైతే ఇక్కడ నెక్ రౌండ్ కట్ చేయలేదు ఫ్రెండ్స్. నెక్ రౌండ్ కట్ చేయకుండా వేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా షోల్డర్ పార్ట్ ఉంటుంది కదా, అది క్లాత్ లోపలికి, అంటే క్లాత్ లోపలంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా, దానికి షోల్డర్ సెట్ అయ్యేలాగా చూసుకొని వేసుకోండి. అలాగే ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర ఎంతైతే ఉంటుందో అక్కడ ఇట్లా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. మనకి ఇది నెక్ విడ్త్ అని కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నెక్ రౌండ్ని చూసుకోవాలి. నెక్ రౌండ్ చూసుకోవడం కోసం నేను ఆది జాకెట్ తీసుకున్నాను. ఆది జాకెట్ తీసుకొని ఇక్కడ షోల్డర్ పార్ట్ కనిపిస్తుంది కదా, రివర్స్లో వేస్తున్నాను చూడండి. షోల్డర్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు ఇక్కడ లైన్ ఉంది కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఉండేలాగా సెట్ చేసుకొని ఇక్కడ నెక్ రౌండ్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్ని డ్రా చేసుకోండి. లేదు ఉన్నదానికంటే ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోండి, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు మళ్ళీ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకు నెక్ యొక్క పొడవు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి కోసం 4 హుక్స్ల దగ్గరికి ఇలా పెట్టిన తర్వాతనే మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఈ బ్లౌజ్ని తీసివేయండి, ఆది జాకెట్ని. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు నెక్ విడత దగ్గర నుంచి వెళ్ళి నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నేను పావు తక్కువ 3 ఇంచులు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ నెక్ విడ్త్ అనేది నెక్ డీప్ ఎక్కువగా ఉండడం వల్ల నేను 2.25 ఇంచుల నెక్ విడ్త్ మాత్రమే తీసుకున్నాను. కాబట్టి నెక్ కింది వైపుగా పావు తక్కువ 3 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. బ్రాడ్గా ఉంది కాబట్టి మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోండి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక వైపుకి వద్దాం ఫ్రెండ్స్. చంక వైపుగా ఎక్కువ చాలామందికి ముడతలు వస్తూ ఉన్నాయి అంటారు కదా, అలా ముడతలు రాకుండా ఉండాలంటే ముందుగా ఒకసారి స్కేల్తో మీరు బ్యాక్ పార్ట్లో ఎలా అయితే లైన్స్ని డ్రా చేస్తారో ఆర్మ్ రౌండ్ని డ్రా చేసేటప్పుడు అలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఒకసారి టేప్ పెట్టి చూసుకోండి. ఇక్కడ నేను 1.5 ఇంచు లెంగ్త్ ఉండేలాగా చూసాను ఈ కార్నర్ దగ్గర. ఈ 1.5 ఇంచు ఉంది కదా, ఒక 1 ఇంచు ఉండేలాగా చూసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా చూసుకొని మార్క్ చేసుకోండి. ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గిస్తే సరిపోతుంది. లేదా 1.5 ఇంచు బ్యాక్ పార్ట్లో పెట్టామంటే ఇక్కడ 1 ఇంచు ఉండేలాగా చూసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోండి. ఇలా మీరు పర్ఫెక్ట్గా తీసుకోవడం వల్ల మీకు రౌండ్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు అనేవి కూడా ఎక్కువగా రావండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే. అలాగే మీరు మార్క్ చేసేటప్పుడు కూడా రౌండ్ షేప్ అనేది మళ్ళీ 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా అయితే తీసామో దానికంటే ఒక పావు ఇంచు లోపల నుంచి వెళ్ళి తీయండి, ఈ లైన్స్ దగ్గర నుంచి అయితే. అలా తీస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవుని చూసుకోవాలి. పొడవు చూసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకుంటున్నాను. ఆది జాకెట్ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ డాట్ చివరి వరకు కూడా కొలత చూసుకోవాలి. అలాగే మీరు షోల్డర్ని పట్టేటప్పుడు మరి నెక్ వైపు కాకుండా ఇలా షోల్డర్కి మధ్యలో పట్టుకోండి. అలాగైతేనే మీకు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ వైపు పట్టారనుకోండి, చాలామంది షోల్డర్ డౌన్ తీయడం కోసం అంటే భుజాలు జారకుండా ఉండడం కోసం క్లాత్ని కట్ చేస్తారు. కాబట్టి షోల్డర్కి మధ్యలో పట్టుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చూసుకోవాలి. ఈ డాట్ చివరి వరకు కరెక్ట్గా కొంచెం సాగదీసినట్టుగా పట్టుకోండి. మరీ దగ్గరగా పట్టుకున్న పొడవు తక్కువగా వస్తుంది. కొంచెం మామూలుగా సాగినట్టుగా పట్టుకొని మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు డాట్ మార్క్ చేసుకోవాలి. డాట్ మార్క్ చేసుకోవడం కోసం ఇది 38 సైజు బ్లౌజ్ కటింగ్ ఫ్రెండ్స్. ఈ 38ని బై 10తో డివైడ్ చేస్తే 3.8 వస్తుంది కదా. ఈ హుక్స్ పట్టి వైపు నుంచి 3.8 దగ్గరికి మార్క్ చేసుకోండి. అలాగే 1 ఇంచ్ మైనస్ చేస్తే 2.8 వస్తుంది కదా. ఈ 2.8ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి టేప్ని. 1.3 1.3 అనే డాట్ లాగా మనకి మార్కింగ్స్ కనిపిస్తాయి. ఆ మార్కింగ్స్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మన షేప్కి తగ్గట్టుగా కరెక్ట్గా కుదురుతుంది. అంటే చెస్ట్ కొలతను బట్టి ఈ డాట్ మార్క్ చేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఈ డాట్ కరెక్ట్ ఈ మెథడ్లో మార్క్ చేసుకున్నారనుకోండి, షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ రెండు వైపులా కూడా 1.3 వద్దకి ఫోల్డ్ అవుతుంది. అలాగే మార్కింగ్ చేసేసాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ 3 డాట్స్ కలిసేలాగా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. అలాగే మీరు కటింగ్ చేసేటప్పుడు కూడా ఈ 3 డాట్స్ని కలుపుతూ స్ట్రైట్గానే కట్ చేసుకున్నారనుకోండి, షోల్డర్కి స్ట్రైట్గా వచ్చి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ మార్క్ చేసుకోవాలి. సైడ్ మార్క్ చేసుకోవడం కోసం నేను ఆది జాకెట్ని తీసుకొని ఇక్కడ కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో దానికి ఒక హాఫ్ ఇంచ్ కింది వైపుకి ఇలా అనుకొని హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేయండి. అలాగే ఇది బ్లౌజ్ ఉన్నదానికంటే 1 ఇంచ్ పొడవు పెంచాను ఫ్రెండ్స్. పొడవు పెంచాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను సైడ్ దగ్గరనే పెంచుతున్నాను. మనకి పొడవు దగ్గర పెంచారనుకోండి కొంతమందికి చెస్ట్ దగ్గర పొడవులో లూజ్ వస్తుంది కాబట్టి ఇటు సైడ్కి పెంచారనుకోండి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ మనకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గానే సెట్ అయింది, మళ్ళీ పొడవు పెంచితే లూజ్ అవుతుందేమో ఇంతే ఉంచండి అంటారు కదా. అలాగే ఇక్కడ కూడా నేను అంతే ఉంచేసాను. ఓన్లీ సైడ్కి మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ 3 డాట్స్ నుండి హుక్స్ పట్టి వైపు నుంచి ఈ 3 డాట్స్ వరకు, ఈ 3 డాట్స్ నుండి సైడ్ వరకు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ది కాకుండా హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ వైపు కూడా కట్ చేసుకోండి. ఈ విధంగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. కొంతమందికి నెక్ రౌండ్ అద్దినట్టుగా రావాలంటే ఈ నెక్ దగ్గర నుంచి వెళ్ళి హుక్స్ పార్ట్ వైపు కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేసుకున్నారనుకోండి మీకు ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్ రౌండ్ అనేది భుజాలు కూడా జారిపోకుండా ఉంటాయి. అలాగే నెక్ రౌండ్ అనేది బాడీకి అద్దినట్టుగా వస్తుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ డాట్స్ మార్క్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే ఈ 3 డాట్స్ని మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల చూడండి ఇక్కడ నేను ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను, ఆటోమేటిక్గా మీకు షోల్డర్కి స్ట్రైట్గా అనేది వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళడం వల్ల ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు హుక్స్ పట్టి వైపున డాట్ మార్క్ చేసుకోవాలి. హుక్స్ పట్టి వైపున డాట్ మార్క్ చేసుకునేటప్పుడు నెక్ డీప్ దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి ఈ పొడవు చూసుకుంటే అందులోకి సగానికి మార్క్ చేసేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా డాట్ని కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉండాలంటే ఇలా చిన్న చిన్న డాట్స్ కట్ చేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది. దీని లెంగ్త్ 2.5 ఇంచులు ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలి. అలాగే మెయిన్ డాట్ కూడా 2.5 ఇంచుల వరకు లెంగ్త్ ఉండేలాగా చూసుకొని కుట్టాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపు ఉండే డాట్, ఆర్మ్ రౌండ్ వైపు డాట్ స్టిచ్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులు కిందకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ చేసిన దాన్ని ఆర్మ్ రౌండ్ మొత్తాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేయండి. 2 ఇంచులు పైకి వదిలిపెట్టేసి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్నగా డాట్ని కట్ చేయండి. దీని లెంగ్త్ 4 ఇంచుల వరకు లేదా 3.5 ఇంచుల వరకు, అంటే ఫ్రంట్ పార్ట్ పొడవుని బట్టి మార్క్ చేసుకోవాలి.
ఇక్కడైతే నేను 4 ఇంచుల వరకు మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే మనకి డాట్స్ అయితే క్లియర్గా వస్తాయి, వేసుకున్నప్పుడు కూడా నీట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనకి ఇలా పన్నా ఉన్న పీస్ ఉంటుంది. ఈ పీస్ వైపుగా మనకి షేప్ బెల్ట్ క్లాత్ అనేది వస్తుంది. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసుకొని మొత్తాన్ని కూడా కొలుచుకోండి. ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచు తగ్గించండి. ఇది 11.5 వచ్చింది కదా, 1 ఇంచు తగ్గించి 10.5 ఇంచుల విడ్త్ ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోండి. అలాగే మీరు క్లాత్ని తిరిగేస్తున్నారు అనుకోండి, ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి లైన్ని డ్రా చేసుకొని దాని పైనుంచి మార్క్ చేసుకోండి. లేదా కుట్టేటప్పుడే మేము కట్ చేసుకుంటామంటే కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే ఇంకా మంచిది. మీకు చూపించడం కోసం అయితే ఇక్కడైతే షేప్ బెల్ట్ని మార్క్ చేస్తున్నాను. ఇది హుక్స్ పట్టి వైపుగా 3 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. అలాగే సైడ్ వైపుగా కూడా 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆది జాకెట్కి సైడ్కి కూడా 3 ఇంచులే ఉంది ఫ్రెండ్స్, కాబట్టి ఇక్కడ 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనం 10.5 ఇంచుల లెంత్ విడ్త్ తీసుకున్నాం కదా, అందులో 2 ఇంచుల ఖర్చు, అంటే మామూలుగా బ్లౌజ్కి ఎలా అయితే 2 ఇంచులు తీసుకుంటామో అలా 2 ఇంచుల ఖర్చు వదిలిపెట్టేసి టేప్ని ఇలా చూసుకోండి. ఆ ఖర్చు దగ్గర నుండి చూసుకుంటే మధ్యలోకి ఎక్కడ ఫోల్డ్ అవుతుందో అక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 లేదా పావు తక్కువ 3 ఇంచులు లెంగ్త్ ఉండేలాగా మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకుని మీరు షేప్ బెల్ట్ని కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ 3 డాట్స్ని కలిపి ఇలా లైన్స్ని మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని చెక్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే ఇంకా మంచిది ఫ్రెండ్స్. మనకి సైడ్ జాయింట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అలా కట్ చేయడం వల్ల. ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్ని కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు ఆ లెంగ్త్ని బట్టి చూసుకొని కట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇవి వచ్చేసి షేప్ బెల్ట్ ఫ్రెండ్స్. ఇటువైపుగా మనకి క్రాస్ పీస్లు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి గమ్ అయితే ఏం అవసరం లేదండి. డైరెక్ట్గా మనము ఒక గుండు పిన్నులు తీసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కొని పెట్టుకున్నారనుకోండి, ఒక డస్టర్కి గుచ్చి ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఉంటాయి. వాటిని మనం ఎవ్రీడే యూస్ చేసుకోవచ్చు. గమ్ అయితే అంటించిన కొద్దీ అయిపోతుంది, మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి గుండు పిన్నులు తీసుకొని చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే చాలాసార్లు ఇదే విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఈ విధంగా వేసుకోండి. నెక్స్ట్ రెండు కూడా ఇలా ఎదురెదురుగా ఉండాలి. డిజైనర్ క్లాత్ మిషన్ పైన వేసినప్పుడు మనకి ఉల్టా కనిపించేలాగా వేసుకోండి. ఇలా ఉల్టా కనిపించేలాగా వేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసి మనం క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా ఇలా గుండు పిన్నులతో నీట్గా సెట్ చేసుకోండి.
నేను ఎక్కడెక్కడైతే మనకి కరువు తిరిగే చోట మనం కుట్టేటప్పుడు తిప్పుతామో ఆ ప్లేస్లో అయితే ఇక్కడ గుండు పిన్నులు అయితే గుచ్చేస్తున్నాను. మళ్ళీ కుట్టేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే క్లాత్ అనేది కదలకుండా ఇలా మొత్తం చుట్టూ కూడా ఈ గుండు పిన్నులను అయితే సెట్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీరు ఈ విధంగా లైనింగ్ క్లాత్ని జాయిన్ చేశారనుకోండి, సుంచులు బుడగలు లాంటివి కూడా ఏమీ రావండి. మనకి లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా డిజైనర్ క్లాత్ కూడా వస్తుంది. నీట్ ఫినిషింగ్తో అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదే విధంగా మొత్తం గుండు పిన్నులని కూడా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ అనేది ముందుగా కదలకుండా ఉండేలాగా షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి డాట్స్ని మార్క్ చేసుకున్నాం, కట్ చేసాం కదా చిన్న చిన్నదిగా. ఆ డాట్స్ చివరి వరకు కూడా స్ట్రైట్ స్టిచ్ వేసుకోవాలండి. స్ట్రైట్ స్టిచ్ వేసేటప్పుడు కూడా మరీ దగ్గరగా ఉండే కుట్టు వేయకండి, కొంచెం దూరంగా ఉండే కుట్టే వేయండి. ఎందుకంటే దాన్ని విప్పేస్తాం కాబట్టి. దగ్గరగా ఉండే స్టిచ్ వేశారనుకోండి మళ్ళీ విప్పలేరు. అలా అని మరీ దూరంగా ఉండే స్టిచ్ వేశారనుకోండి మీకు చిన్న చిన్న బుగ్గల్లాగా కనిపిస్తాయి. ఇలా కొంచెం దూరపు కుట్టు వేసుకునండి స్ట్రైట్గా. ఈ విధంగా ఒకసారి స్ట్రైట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ అనేది కదలకుండా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మీరు మరీ దగ్గర కుట్టు పెట్టకండి, మరీ దూరపు కుట్టు పెట్టకండి. మీడియం కుట్టు ఉంటుంది కదా, ఒక 3 నెంబర్ లేదా 4 నెంబర్ ఆ కుట్టులో పెట్టుకొని ఈ లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా జాయిన్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ముడతల్లాగా రావండి, అలాగే థ్రెడ్ కూడా నీట్గా వస్తుంది. మరీ దూరపు కుట్టు పెట్టారనుకోండి థ్రెడ్ నీట్గా రాదు, అలాగే మధ్య మధ్యలో స్ట్రక్ అవుతున్నట్టుగా ముడతలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి కుట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు మీడియం కుట్టు అనేది పెట్టుకోండి. దీన్ని విప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మీడియం కుట్టు పెట్టుకోండి. ఇలా మీడియం కుట్టు పెట్టి చుట్టూ కూడా క్లాత్ అనేది కదలకుండా స్టిచ్ వేయండి. అలాగే స్టిచ్ వేసేటప్పుడు మధ్య మధ్యలో మనకి గుండు పిన్నులు కనిపిస్తాయి కదా, వాటన్నిటిని కూడా తీసుకుంటూ మన చేతి వేలతో నీట్గా అనుకుంటూ స్టిచ్ వేయండి. అలా వేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతి చోట కూడా గుండు పిన్ అనేది తీసుకుంటూ స్టిచ్ వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. డాట్ స్టిచ్ వేసుకోవడం కోసం మనం కటింగ్ వీడియోలో చిన్నగా డాట్స్ని కట్ చేసాం కదా, ఆ కటింగ్ చేసిన వరకు ఇలా ఫోల్డ్ చేసుకోండి. 2.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసేయాలి ఈ విధంగా. అలాగే ఇలా మనకి మెయిన్ డాట్ స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం కటింగ్ చేసేటప్పుడే చిన్న చిన్న డాట్స్ని కట్ చేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా అంటే రెండు పీసులు కూడా ఇలా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా 2.5 ఇంచుల లెంగ్త్ చూసుకొని మార్క్ చేసుకొని స్టిచ్ వేయండి.
రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఇదే విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా డాట్, ఈ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి మెయిన్ డాట్ని మీరు అలాగే చంక రౌండ్ దగ్గర డాట్ పట్టుకొని ఇలా మెయిన్ డాట్ని అన్నారనుకోండి, మనకు ఒక ఫోల్డింగ్ లాగా వెళ్ళిపోతుంది. ఆ ఫోల్డింగ్ని చూసుకుంటూ ఈ చంక రౌండ్ డాట్ స్టిచ్ వేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఒక 4 ఇంచుల వరకు ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఒకవైపు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఈ విధంగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం దూరపు కుట్టు వేసాం కదా, ఈ దూరపు కుట్టు విప్పేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకొని కూడా దానికి కూడా మనము గుండు పిన్నులు గుచ్చాం కదా, వాటిని తీసుకుంటూ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనకి వెనక వైపు చూసినా కూడా ఇంతే నీట్ ఫినిషింగ్తో కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మనం నీట్గా చూసుకుంటూ ముందుగా ఒకసారి షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ చివరి వరకు స్టిచ్ వేసుకోండి. లైనింగ్ క్లాత్ చుట్టూ కూడా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేది వీడియో తీసాను కానీ ఫ్రెండ్స్ అది కొంచెం బ్లర్గా రావడం వల్ల ఇందులో నేను అప్లోడ్ చేయలేదు. కాబట్టి మనం ముందుగా చూసిన ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ని అదే విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ చివరి చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా కనిపిస్తుంది కదా, ఎక్స్ట్రాగా క్లాత్ కనిపించే మొత్తాన్ని కూడా నీట్గా ఈ లైనింగ్ క్లాత్కి సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ని స్టిచ్ చేసుకోవడం కోసం కూడా ఈ 3 డాట్స్ని కలిసేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండు వైపులా కూడా ఈ ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ వీడియో అనేది కొంచెం బ్లర్ రావడం వల్ల నేను ఇందులో అప్లోడ్ చేయలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి రెండు ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుగా చెక్ చేసుకుని మీకు ఏదైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే మళ్ళీ ఈ మధ్యలో కుట్టిన డాట్ ఉంటుంది కదా హుక్స్ పట్టి వైపుగా డాటు, ఆ డాట్ దగ్గర మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటే మీకు లెవెల్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే వీటికి షేప్ బెల్ట్స్ని కుడతాం కదా, షేప్ బెల్ట్ని కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ని వేసి మనకి ఎంత గ్యాప్ అయితే మిగిలింది, చివరికి నడుము పట్టి దగ్గర ఎంత క్లాత్ మిగిలిందో దాన్ని చూసుకుంటూ షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనకి రెండు కూడా సమానంగా ఈ విధంగా కనిపిస్తాయి friends. Thanks for watching friends.